For this wonderful moment. December 6వ తారీఖున జరుగుతోంది ఈ ఈవెంట్ ఎంజిఎం గ్రౌండ్స్లో. సో మా ఆహ్వానాన్ని మన్నించి ముందుగా మీ అందరూ ఇక్కడికి విచ్చేసినందుకు ధన్యవాదాలు. తర్వాత మంచి మంచి పాటలు ఉంటాయి. ఈ మధ్యలో మీకు బ్యాండ్ కల్చర్ ఎంత పాపులర్ అయిందనేది తెలుసు. అలాగే ముఖ్యంగా తెలుగు బ్యాండ్స్ నాకు తెలిసి ఒక 5 ఏళ్ల క్రితం అనుకుంటే ఇన్నిన్ని ప్రోగ్రామ్స్, ఇంత కల్చర్ లేదు మన దగ్గర తెలుగు స్టేట్స్లో స్పెషల్లీ. కానీ 5 సంవత్సరాలుగా ఎక్కడికి వెళ్ళినా సరే ఒక బ్యాండ్లో, అంటే ఇమాజిన్ చేసుకోలేని విషయం యాజ్ ఎ మ్యూజిషియన్ ఏంటంటే, ఒక ప్లేబ్యాక్ సింగర్గా చాలా సంవత్సరాలుగా ఇండస్ట్రీలో ఉంటూ ఎప్పుడు ఇమాజిన్ చేయింది ఏంటంటే ఒక పబ్లో, ఒక క్లబ్లో are అలాంటి ప్లేసెస్లో ఒక ఇళయరాజా గారి పాట వింటాము, ఒక రెహమాన్ గారి పాట వింటాము అని, ఎక్స్ట్రీమ్లీ మెలడియస్ సాంగ్స్ వింటాం అనే కల్చర్ వస్తుంది అనేది ఎక్స్పెక్ట్ చేయనటువంటి మార్పు. సో ఎక్కడైనా సరే మంచి పాటలకి ఆదరణ ఉంటుంది అనేది ప్రూవ్ చేసిన తెలుగు వాళ్ళకి మరి ముఖ్యంగా thanks చెప్పాలి. ప్రిజమ్ అవుట్డోర్స్ అనేది లేటెస్ట్గా స్టార్ట్ చేసినటువంటి concept, 1 year back start చేసిన కాన్సెప్ట్.
Concept, 1 year back.
అండ్ కార్తిక్ గారితో సూపర్ డూపర్ హిట్స్ ఈవెంట్స్ చేశారు, సూపర్ డూపర్ హిట్ అయ్యాయి ఆ ఈవెంట్స్ అన్నీ. అండ్ ఆ వరుసలోనే అండ్ సీన్ సెట్టర్స్ నిఖిల్ గురించి చెప్పాలి. ఎట్లా అంటే he started his company with ప్రిజంలో జరిగినటువంటి నా కాన్సర్ట్తో. మేము ఎక్స్పెక్ట్ చేసింది ఓకే, నన్ను లిటరలీ బలవంత పెట్టి ఆ కార్యక్రమం చేయించడం జరిగింది. I was little against of such events, ఎందుకంటే అమ్మో ఏమవుతుందో, అమ్మో ఏమనుకుంటారో, ఎలా జరుగుతుందో. కానీ Hyderabad people proved me wrong.
నువ్వు మంచి పాట పాడు, నువ్వు ఎక్కడుంటే అక్కడికి వస్తావు అని చెప్పి ఎంతమంది జనాలు ఆ రోజు వచ్చారంటే I can't tell you. And that was a super duper hit show. And thanks to Nikhil, because తను నన్ను అప్పుడు అంత ఒప్పించకపోతే నేను ఆ ప్రోగ్రామ్ చేసేదాన్ని కాదు. అండ్ ఇవాళ మీ ముందు కూర్చొని ఇలా మిమ్మల్ని అందరినీ December 6th ఈవెంట్కి ఇన్వైట్ చేసేదాన్ని కాదు. So a big thanks to Nikhil.
Scene setters అవ్వనివ్వండి, ప్రిజం అవ్వనివ్వండి, హైదరాబాద్కి it's not limited. We want to expand more and entertainment or fun or love is everywhere. So అందుకే మెయిన్ ఫస్ట్ చూస్ చేసుకున్న సిటీ, నేను పుట్టి నేను పెరిగి నేను చదువుకున్న city Vizag. Life is a circle అంటారు, మళ్ళీ తిరిగి ఇక్కడికే ఒక బంతిలో వచ్చి పడ్డాను. అండ్ వైజాగ్ వాళ్ళందరూ నన్ను ఎప్పుడూ ఆదరించారు. సో అందుకే ఫస్ట్ నేను చూస్ చేసుకున్న సిటీ వైజాగ్. అండ్ మా కంపెనీ మోటో కానీ ప్రిజం మోటో కానీ అక్కడికే పరిమితం కాకుండా ప్రతి చోట ఉండాలనేదే మా యొక్క మోటో. అండ్ దానికి మీ అందరు సపోర్ట్ కావాలి. December 6th మీ వైజాగ్ అబ్బాయి సునీత గారితో ప్రిజంతో కాన్సర్ట్ చేస్తున్నాను. సో అందరూ ఖచ్చితంగా రావాలి, అందరూ వచ్చి మమ్మల్ని బ్లెస్ చేయాలి. కొంచెం నర్వస్గా ఉంది, బట్ స్టిల్ మేడం ధైర్యంతో ప్రిజం వాళ్ళ సపోర్ట్తో అసలు మనం తగ్గేదే లేదు, వెళ్ళిపోదాం.
Second one is fan pit, and third one is general for all access. And we have some tables also, so which you can guys, everyone can buy from direct RSVP number.